Hi friends, welcome to our channel Anjali Anjali Ganta two thousand twenty four. ఈరోజు రెసిపీ వచ్చేలేకి ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ చేసే విధానం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫిష్ కర్రీ చేసే విధానం: ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ముందు ఒక హాఫ్ ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆయిల్ కాగినాక కట్ చేసి పెట్టుకున్న పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇలాచి, దాల్చిన చెక్క ఇవి కొంచెం చూడండి, ఇటు వరకు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక గ్యాస్ బంద్ చేసుకొని ఇది చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. మనం మళ్ళీ అవి పక్కకు పెట్టేసి అదే ప్యాన్ తీసుకొని అదే ప్యాన్లో టూ స్పూన్ ఆయిల్, టూ కానీ వన్ అండ్ హాఫ్ కానీ ఆయిల్ వేసుకొని కొంచెం మగ్గనియాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న సైజు ఆనియన్, చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి ఆనియన్. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి, టమోటా ఒక పెద్ద సైజు టమోటా, పెద్దది టమోటా చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసాను. కొంచెం పసుపు, కొంచెం సాల్టు. సాల్ట్ మళ్ళీ తర్వాత చూసుకొని వేసుకుందాం, కొంచెమే వేస్తున్నాను, మళ్ళీ చూసుకొని వేసుకుందాం. పీసెస్ వేసినాక అప్పుడు చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెమే వేసాను. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ రావటానికి కొంచెం సాల్ట్, ఫ్రెష్గా నూరు పెట్టిన అల్లం పేస్టు, ఫ్రెష్ది అల్లం పేస్ట్ ఫ్రెండ్స్. ఇది బాగా మగ్గినాక మనము ఆనియన్ని ఇలా ఆరిపోయినాక బాగా మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా వేసుకున్న తర్వాత ఇప్పుడు అవి మగ్గిలోకి వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది ముందుగా మనం ఫ్రై చేసుకున్న దాన్ని అవి మగ్గినాక ఇలా పేస్ట్ వేసుకొని పేస్ట్ని కూడా కొంచెం వరకు అట్లా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మగ్గినాక ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఇలా రసం చేసుకోండి. రసం చేసుకొని ఆ రసాన్ని ఇలా పోసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు రసం, నిమ్మకాయ రసం, చింతపండుని ఇట్లా పోసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజులో చేసుకొని దాన్ని ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఇట్లా మరగని చేయాలి కొంచెంసేపు. ఇప్పుడు ఆలోపు రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు వేసుకోండి, లేదంటే మీకు తగినంత వేసుకోండి. మాకైతే రెండు స్పూన్లు. కల్లుప్పు మీకు తగినంత వేసుకోండి కర్రీకి. నేను ముందే కొంచెం వేసాను కాబట్టి కొంచెమే వేస్తున్నా, చూసి వేసుకుంది. ఇలా ప్లేట్ పెట్టుకొని కాసేపు ఇది అనేది మరగాలి. మరగనిద్దాం కొంచెం సేపు ప్లేట్ పెట్టుకొని. ఇలా మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా మరిగినాక ఇప్పుడు మనము బాగా మరిగినాక మనం కడిగి పెట్టుకున్న ఫిష్ పీసెస్ దీంట్లో వేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ ఇలా వేసుకొని కొంచెం సేపు ఉడకనిద్దాం. ధనియాల పౌడర్ వేసుకోండి, కొంచెం ధనియాల పౌడర్. ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని గార్లిక్ చేసుకోండి కొంచెం. నాకు అక్కడ కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు, మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మీకు మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఫిష్ కర్రీ ఎలా వచ్చిందో.